Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజైతే మనం క్యారెట్ రైస్ అయితే రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి రెడీ చేసుకుని మనమైతే 3 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇది హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే అందులోకి మనం జీలకర్ర అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మసాలాలు కూడా యాడ్ చేసుకుందాం. అందులో అయితే మనం ఒక జాజికాయ, 4 లవంగాలు, యాలక్కాయలు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులోకి ఇవన్నీ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులోకి మనం పచ్చిమిరకాయలు, కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే అందులోకి మనం పచ్చిమిరకాయలు అయితే యాడ్ చేసుకుందాం. కరివేపాకు. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం వెల్లుల్లిపాయ తరుగు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే ఇందులో ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో అయితే ఇప్పుడు ఉల్లిపాయలు వేగడానికి మనం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇందులో క్యారెట్ తరుగు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఈ క్యారెట్ తరుగు అయితే మనం కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే మనం మిరియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇందులోకి మనం 4 కప్పులు రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇదైతే మనం కొంచెంసేపు వేడవనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో అయితే మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం కొంచెం ఫ్లేవర్ కోసం. దీన్ని ఇప్పుడైతే మనం కొంచెంసేపు ఇలా ఉంచిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఇప్పుడైతే అయిపోయింది, మనం ఆపేస్తున్నాం. స్టవ్ కట్టేసాను. ఇదంతా ఒకసారి కలుపుకొని నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఇప్పుడైతే మనం దీని టేస్టింగ్ వీడియో అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం టేస్ట్ చూసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, మామూలు అయితే చెప్పలేకపోతున్నాను టేస్ట్. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మనం ఫాలో అవుతున్నాను మన ఛానల్ని. మేమైతే ఉంటాం ఫ్రెండ్స్. Bye friends.